అమర్, అనామిక, బాగి వీళ్ళు ముగ్గురు కూడా గుడిలో శివని, గంగని కలుస్తారు. ఇక అక్కడ అందరూ కలిసి కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. అమర్కి ఒక పక్క బాగి కూర్చుంటే మరో పక్క అనామిక కూర్చొని ఉంటుంది. ఇక అలా అందరూ కలిసి సంతోషంగా పూజ చేస్తూ ఉంటే అప్పుడు ఇదంతా చూస్తున్న దేవరాజ్ ఎలాగైనా సరే ఈ పూజ ఆగిపోయేలాగా చేయాలి, అప్పుడు వాళ్ళ ముందు గంగ పరువు పోతుందని చెప్పి ఆ పూజ ఆపడానికి బాబ్జీని అక్కడికి పిలిపిస్తాడు. బాబ్జీ గుడిలో అడుగు పెట్టిన తర్వాత అనామిక బాబ్జీని చూస్తుంది. ఇక వెంటనే అనామికకు గతం గుర్తు వస్తూ ఉంటుంది. నా ప్రాణాలు తీసింది వాడే అని చెప్పి అనామిక అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా గంగ ఆవేశంగా బాబ్జీని కొట్టడానికి వెళ్తూ ఉంటాడు. మరి గుడిలో అమర్తో కలిసి పూజ చేస్తున్న ఆరుకి నిజంగానే గతం గుర్తుకు వచ్చిందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.